మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన శ్రేష్టమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రార్థన విన్నపముల నిమిత్తమై నేను మానక ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటినీ చక్కపరిచి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడును గాక. ప్రభు కృప మనకందరికీ తోడై ఉండును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో ఇలాగూ లిఖింపబడి ఉన్నది: మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అనేటువంటి మాటని పౌలు గారు రోమా సంఘానికి రాస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోక మర్యాదను అనుసరించి నడుచుకొనుకుడి అనేటువంటి మాటకు అర్థం ఏంటి అంటే, ఈ లోకములో చేస్తున్నటువంటి భక్తి ఏంటి అంటే, దేవుడు మనకేదైనా అనుగ్రహిస్తే, దేవుడు మనకేదైనా అందిస్తేనే మనం దేవుని సన్నిధికి వెళ్దాం, దేవుని ఆరాధిద్దాం అనేటువంటి ఒక గుడ్డి నమ్మకంతో ప్రజలు జీవిస్తున్నారు. దేవుడు మనకు ప్రాణభిక్షను పెట్టాడు అనేటువంటి మాటని మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అనడానికి రుజువు ఏంటి అని అంటే, ఈ రోజుకి మనం నిర్మూలము కాక సజీవుల లెక్కలో ఉన్నాము అని అంటే దేవుని కనుదృష్టి మన మీద, మన కుటుంబం మీద ఉందని మనం అర్థం చేసుకోవాలనేటువంటి మాట కూడా అనేక సందర్భాల్లో ప్రభు మనల్ని సందర్శించినప్పుడు మాట్లాడాడు. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నటువంటి మాట ఏంటంటే, ఈ లోకములో అనుసరిస్తున్నటువంటి మర్యాద ఎట్లా ఉంది అని అంటే, ఆదివారం మాత్రమే క్రైస్తవులుగా కనబడి మిగిలిన రోజులన్నీ కూడా లోకానుసారులుగా జీవిస్తూ లోక భక్తిని, లోక ఆచారం ఏదైతే ఉందో, రోజులు చూడడం, దినాలు చూడడం, సమయం చూడడం, ఇదిగో వారాలు చూడడం, ఇదిగో ఈ వారం ఇది చేస్తే మంచిది, ఆ వారం అది చేస్తే మంచిది, బయటికి వెళ్ళేటప్పుడు ఇది వేసుకుంటే మంచిది, లోపలికి వచ్చేటప్పుడు ఇది వేసుకుంటే మంచిది అనేటువంటి మాటలు మాట్లాడడం, దేవునికి విరుద్ధమైనటువంటి ఆలోచనలు చేస్తూ దేవుని దుఃఖపరుస్తూ, పైగా క్రైస్తవులు మనం చెప్పుకుంటూ ప్రార్థన, భక్తి, వాక్యం వాక్యముకు సరిపడేటువంటి జీవితాన్ని జీవించలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి క్రైస్తవులు అనేకులు ఎంతమంది ఉన్నారో. ఈ దినాన నీ జీవితంలో ఇది కొరత అని చెప్పుకోవడం కాదు, కానీ ఆ కొరత రావడానికి నువ్వు ఏ రకమైనటువంటి భక్తి చేసావో దేవుని ఎదుట ఒకసారి నీవు నిన్ను నీవు పరీక్షించుకున్నావా? నేను అనేక సందర్భాల్లో మీతో మాట్లాడినప్పుడు నేను మీకు చెప్పింది ఏంటి అని అంటే, ఈ లోక మర్యాద ఏదైతే ఉంటుందో, ఈ లోకాల్లో దేన్ని చూచైతే మీరు ప్రేమించి దానికి అనుగుణంగా మీ జీవితాన్ని మార్చుకోవడానికి మీరు ఇష్టపడతారో దానితోనే మీ నాశనము, మీ పత్రం మీ పతనము ప్రారంభమవుతుందని గుర్తెరగండి.
మీకు అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి అనేటువంటి మాటకు అర్థం ఏంటి అంటే, దేవుని చిత్తాన్ని గ్రహించడానికి, దేవుని చిత్తాన్ని అర్థం చేసుకోవడానికి మనము దేవుని సన్నిధిలో ఎక్కువగా గడిపేటువంటి క్రైస్తవులుగా మారాలి. లోకములో లోక ఆచారాలను, లోక మర్యాదలను, లోకములో జరుగుతున్నటువంటి విషయాలలో మనం ఎలాగైతే ఎక్కువ సమయాన్ని కేటాయిస్తామో, నీకు నిత్య జీవాన్ని అనుగ్రహించి నీ జీవితాన్ని మార్చాలని ఇష్టపడుతున్నటువంటి దేవుని సన్నిధిలో కూడా నీవు అంత సమయాన్ని వెచ్చించగలిగితే, నీ జీవితంలో ఏది దేవుడు చేయాలనుకుంటున్నాడో, నీ జీవితంలో దేని దేవుణ్ణి దే నీ నుండి దూరపరచాలనుకుంటున్నాడో నీకు చాలా స్పష్టంగా తెలియజేస్తాడు. నీవు రూపాంతరం పొంద పొందడం అని అంటే ఏదో నీ వస్త్రములు మార్చుకొని తెల్లటి నిలువుటంగి వేసుకొని పరిశుద్ధుడుగా కనబడడం కాదు, కానీ నీ ప్రవర్తనలో, లోకంలో నువ్వు బ్రతుకుతుంటున్నప్పుడు, లోకులతో నీవు బ్రతుకుతుంటున్నప్పుడు లోకముకు వేరే జీవించడం, లోకములో కలుగుతున్నటువంటి అనేక ఆశలకి అవి మభ్యపట్టే మభ్యపెట్టేటువంటి కోరికలకు నువ్వు లొంగిపోకుండా దేవుని సన్నిధిలో నిల నిలబడగలగడమే నిజమైనటువంటి క్రైస్తవత్వం. ఈ దినాన దాన్ని విడిచిపెట్టి బ్రతుకుతున్న వారు అనేక మంది ఎంతమంది ఉన్నారో ప్రియ దేవుని సంగమా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో నువ్వు అనుకున్నది జరగలేదు అని అంటే నీ జీవితము నిలిపివేసుకోవడానికి కాదు, కానీ నీ జీవితాన్ని ఆపివేసుకోవడానికి కాదు, కానీ దేవుడు నిన్ను చేసింది. నీ జీవితంలో ఒకటి నీకు దక్కలేదంటే ఇంకొకటి ఏదో సుందరమైనది దేవుడు నీ కోసం ఏర్పాటు చేసినాడని అర్థం. దాన్ని అర్థం చేసుకోనీయకుండా నీ జీవితాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి దురాత్మలు ఎన్ని పని చేస్తున్నాయో వాటినన్నిటినీ నీ విధిన అనగద్రొక్కాలి. అందుకే నీ మనస్సు మారి రూపాంతరం పొందితే, నువ్వు ప్రభు మీద ఆనుకుంటే, ప్రభుకి ఇష్టడుగా బ్రతికితే, నీ జీవితంలో దేవుడు చేయదలుచుకున్న ప్రతి కార్యము కూడా, ఆగిపోయినటువంటి ప్రతి పని కూడా దేవుడు తిరిగి ప్రారంభిస్తాడు. రూపాంతరం పొందాలి అని అంటే ప్రభు సన్నిధిలో నీ జీవితాన్ని నీవు మార్చుకోవడానికి కనబడ్డం అలవాటు చేసుకో. ఏ లోక మర్యాదను అనుసరించి కాకుండా, లోకులు ప్రార్థన చేస్తున్నారని కాకుండా, లేదా ఇంకో ఏదో విశ్వాసి ప్రార్థన చేస్తున్నాడు, ఇంకేదో కాపరి ప్రార్థన చేస్తున్నాడని కాకుండా, నీవు దేవునితో కలుసుకునేటువంటి విధానం మార్చుకో. ప్రభు కృప నీకు తోడై ఉండి నిన్ను గొప్ప చేసి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. నాయనా, ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, అయ్యా నాయనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో, ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారో బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. కావాల్సినటువంటి దీవెనలతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. సమస్త విధమైనటువంటి పరిస్థితి నుంచి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నజరేయుడైన యేసు అతి పరిశుద్ధమైన నామంలో బిడ్డలకు విరుద్ధముగా లేస్తున్నటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలను బంధించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా.
బిడ్డల జీవితంలో కార్యాన్ని జరిగించండి. వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగాలు లేనినటువంటి బిడ్డలకు ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సంతాన లేమితో బాధపడుతున్నటువంటి బిడ్డలకి సంతాన భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సకల విధమైనటువంటి పరిస్థితుల నుంచి విడుదలను అనుగ్రహించండి. నీలో ఎదిగేటువంటి ఆత్మస్థైర్యాన్ని, మనస్థైర్యాన్ని బిడ్డలకు అనుగ్రహించి నీ మీద ఆధారపడి జీవించేవారుగా బిడ్డలు ఉందురుగాక. ఈ దిన దేవులతో బిడ్డల్ని నింపి నడిపించండి. ప్రయాణ మార్గంలో ఉన్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. విడిపోయిన కుటుంబాల్ని నీవు కట్టమని ప్రార్థన చేస్తున్నా. ఈ దిన దీవెనలతో నింపి నడిపించమని, సమృద్ధిని అనుగ్రహించమని, అయా అన్యాయమైనటువంటి తీర్పు వలన ప్రభావన ఇబ్బందులు ఎదుర్కొంటున్న బిడ్డలకి న్యాయమైన తీర్పును అనుగ్రహించి వారికి కావాల్సినటువంటి సకల సమృద్ధిని అనుగ్రహించి విడుదలను అనుగ్రహించి భద్రపరిచి కాపాడమని స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.